నమస్తే అండి, welcome back to Katya Kitchen. మనం చేయబోయే రెసిపీ ఏంటంటే అండి, దొండకాయ గుత్తి వంకాయ అండి. ముందుగా మనం దొండకాయలు వేపుకోవాలండి. ఇవన్నీ మసాలా వేసుకోవాలండి. కావాల్సిన పదార్థాలు ఇవ్వండి: జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, అల్లం, పసుపు, కారం, పట్ట మొగ్గ, ధనియాలు, నువ్వులు, చింతపండు, ఉల్లిపాయలు, ఉప్పు అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక టమాటా. ముందుగా నూనె పెట్టుకున్నామండి. దొండకాయలు దాంట్లో వేసుకుందామండి. ముందుగా కడిగి పెట్టి ఇలా 4 ముక్కల కింద కోసుకోవాలండి. ఇది ఇట్లా వేస్తున్నానండి. దీంట్లో ఇలా మగ్గు పెట్టుకోవాలండి. నూనెలో మగ్గిన తర్వాత పక్కన పెట్టుకోవాలి తీసుకొని. ఈ లోపల ఈ మగ్గుతూ ఉంటాయండి. మసాలా వేద్దామండి మిక్సీలో. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, నువ్వులు, వెల్లుల్లి, అల్లం, కొబ్బరి, జీలకర్ర, పట్టా మొగ్గ, ధనియాలు, కారం, పసుపు. ఎందుకంటే దీంట్లోనే ఇలా వేసి కలిపేస్తే బాగుంటుందండి మసాలా. చింతపండు కూడా తగినంత వేసేసుకుందామండి. నీళ్ళు పోస్తున్నానండి, కొంచెం చింతపండు నీళ్ళు అండి. మూత పెడుతున్నానండి. దొండకాయలు ఇలా బంగారు కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న దొండకాయలు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అలా పెట్టుకున్నాం. దొండకాయలు వేపేసాం కదండి. ఇప్పుడు మసాలా వేసుకుందాం. వేపుకుందాం చూడండి. మిక్సీలో పట్టిన మసాలా ఇది. వాసన పోయేదాకా వేపుకోవాలండి. ఈ గుజ్జు వాటిలో బాగా పట్టాలండి. మనం 4 ప్లేట్ల కింద కోసుకున్నాం కదా, దాంట్లో బాగా వెళ్తుందండి. ఇలా వేపుకుంటే వాసన పోయేదాకా వేపుకోవాలండి. బాగా నూనె పైకి తేలిన తర్వాత అప్పుడు దొండకాయలు వేసుకోవాలి మనం. పోయిందండి, దొండకాయలు వేస్తున్నాను చూడండి. కొంచెం నీళ్ళు పోసాను. ఇప్పుడు కొంచెంసేపు మగ్గనిద్దామండి. బాగా కాయల్లోకి వెళ్తుంది మసాలా. వంకాయలోనండి కొంచెం పాలు వేసుకుంటే గోరువెచ్చని పాలు చాలా టేస్టీగా ఉంటుందండి. పాలు పోస్తున్నాను చూడండి. ఒక కుడుకుడికాక దించేసుకుంటే బాగుంటుందండి. చపాతీలో కానీ పూరీలో కానీ దేంట్లోకైనా. ఇదిగోండి దొండకాయ గుత్తి వంకాయ అయిపోయిందండి. బాగా గుమగుమలాడతాయి, రెడీ అయిపోయింది చూడండి ఎలా ఉందో. టేస్ట్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.